Hi Politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కీసర ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ ఆలయానికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి వీక్షిద్దాం. ఇప్పుడు కీసర నుంచి ఇక్కడ కమాన్ వరకు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మన కమాన్ కనిపిస్తుంది. కీసర నుంచి కమాన్కు రావడానికి దాదాపుగా కిలోమీటర్న్నర మనం రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకా ముందు ముందు ఆ ఆలయానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, అక్కడ ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి ఏందనేది ఒకసారి వీక్షిద్దాం. ఈ దారి గుండా, ఈ కమాన్ గుండా వస్తూ ఉంటే మనకి ఇక్కడ ఈ దారి మధ్యలో మనకు ఆ ఎల్లమ్మ తల్లి, తర్వాత నాగదేవత యొక్క దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చిన్న పుట్ట ఉంది. ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ గుడి గురించి ప్రత్యేకత ఏముందో ఒకసారి చెప్పండి.
నాగదేవత ఎల్లమ్మ తల్లి పుట్ట మంచిది.
ఇక్కడ వచ్చే భక్తులందరూ ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుంటారా, తర్వాత రామలింగేశ్వర అక్కడ వేసుకొని
అక్కడ చేసుకొని ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతారు, అంతే.
అంటే ఇప్పుడు అమ్మవారు వెలిసి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ 40-50 ఏళ్ళు వెళ్ళిపోయినాయి, 100 ఏళ్ళు అవుతుంది.
ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళరా?
వెళ్ళరు, అక్కడికి ఏంచి ఇక్కడ చేసుకుంటారు. ఇష్టము, ఎవరు మొక్కు వాడు తీరు వాళ్ళకు. సరే,
ఇక్కడ మొక్కితే ఎట్లా ఉంటుందమ్మా?
మంచిగా అవుతారు. ఇక్కడ మొక్కిన వాళ్ళు అందరూ మంచిగా అవుతారు, మంచిగా అవుతారు అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు. సరే,
చూశారు కదండి, ఇక్కడ శ్రీ వాసవి నిత్య అన్నదాన సత్రం అని చెప్పేసి ఇక్కడ మనకు వెనక బోర్డు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ రోజు జరుగుతుందా లేకపోతే ఈ మన shivaratri సందర్భంగా చేస్తున్నారా అనేది కూడా ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నా పేరు బెల్ద రమేష్ గుప్తా, ఈ యొక్క సత్రం అధ్యక్షుడిని. గత 30 నుంచి మేము అన్నదానం చేస్తుంటాము. పూర్వీకులు మా బావగారు, మా అన్నగారు వాళ్ళ తరఫున సత్రం జరుగుతుంది. నేను వచ్చి 6 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా ఉత్సవ కమిటీ చైర్మన్ మా శ్రవణ్ గారు అల్లుడిని నియమితులు చేశాము. అంటే ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తాం మేము ఆల్ క్యాస్ట్కి. ఈ జాతరలో సుమారుగా ఒక 20-30 వేల మందికి భోజనం ఏర్పాటు చేస్తాము. ఆ అధికారులు కానీ అందరికీ ఏ అధికారులు వచ్చినా వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేస్తాం మా సత్రం తరఫున. ఏదో డైలీ 365 డేస్, లేదు లేదు 365 డేస్ కంటిన్యూస్ ఉంటుంది మా దగ్గర. ఒకవేళ మా ముందు పోయే వాళ్ళు దాతలు కొంచెం చెప్పేసి వెళ్తారు, వచ్చేసరికి రెడీ అవుతుంది. సడన్గా వస్తే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటాం, వాళ్ళకి మేము అరేంజ్ చేస్తాం. మా డైలీ చెప్పలేము, 50 మంది కావచ్చు, 100 మంది కావచ్చు, చెప్పలేము కదా ఎంతమంది వచ్చే భక్తులు కదా.
డైలీ రోజుకి ఎంతమంది? అంటే డైలీ
ఇంత మా అంచనా డైలీ యావరేజ్గా 50 మందికి అనుకుంటాం. యావరేజ్గా రెగ్యులర్ ఉంటాయి యావరేజ్గా.
కాకపోతే shivaratri పర్వదినాన
shivaratri కార్తీక మాసం బాగుంటుంది. మళ్ళీ శ్రావణ మాసం చాలామంది వస్తారు. ఈ జాతర బ్రహ్మోత్సవాలు ఇంకెక్కువ ఉంటుంది. వారంలో 6 డేస్కి చాలా బాగా సక్సెస్.
ఫెస్టివల్స్ అప్పుడు ఈ పండుగలప్పుడు ఎంతమంది దాదాపు ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుంది సార్?
మినిమం ఒక 30,000 అనుకుంటున్నాం.
30,000.
30,000.
shivaratri మిగతా పండుగలకు
shivaratri పండుగలు కానీ ఓన్లీ బ్రహ్మోత్సవాల సందర్భంగా.
బ్రహ్మోత్సవాల సందర్భంగా డైలీ అంటే రోజు నడుస్తుంది ఇక్కడ?
డైలీ నడుస్తుంది. డైలీ పొద్దున టిఫిన్ ఉంటుంది వాళ్ళకి, పోలీసులకు, అందరికీ, భక్తులకు. మరియు భోజనము, నైట్ డిన్నర్ 3 ఉంటుంది.
మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం రైస్ ఉంటుంది, మళ్ళీ నైట్
నైట్ డిన్నర్ ఉంటుంది. 3 అందరికీ మామూలుగా భక్తులకు అనుకోండి, అధికారులకు అనుకోండి, పోలీసులు కానీ, మళ్ళీ ఆర్టీసీ స్టాఫ్, మళ్ళీ వీళ్ళు వైద్య బృందం అందరూ వస్తుంటారు. శానిటేషన్ సిబ్బందులు వస్తారు మన దగ్గరికి.
నా పేరు రాయల శ్రవణ్ కుమార్ గుప్తా. ఇప్పుడు ఈ 5 రోజులకు గాను ఉద్యోగ కమిటీ చైర్మన్గా నియమించినటువంటి రమేష్ గుప్తా గారికి మా వంశపార ధర్మకర్త బాలయ్య గుప్తా గారి ఆధ్వర్యంలో 2001లో స్థాపించినటువంటి సత్రం ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం దాదాపు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు వైశ్యులకైతే రెగ్యులర్గా పెడతాం. ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చేటటువంటి భక్తులకు మాత్రం భక్తులకు, అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ వాళ్లకు దాదాపు స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ వచ్చేస్తున్నారు. వచ్చి రోజు భోజనం చేస్తారు. దాదాపు ఈ shivaratri ఈ 5 డేస్ ఈ మొత్తం కలిసి 50,000, 30,000 నుంచి 50,000 మధ్యలో భోజనాలు రోజు జరుగుతాయి. వారం రోజులు నడుస్తుంది. ఇది ఈ డొనేషన్స్ కూడా అందరి దగ్గర తీసుకోము. ఈ 5 డేస్ సంబంధించిన డొనేషన్స్ అందరి దగ్గర తీసుకుంటాం. ఓన్లీ వైశ్యాస్ దగ్గరనే తీసుకొని ఇది సత్రం నడపబడుతుంది. కార్తీక మాసం, శ్రావణ మాసంలో దాదాపు రోజు అంటే విశేషాల పూజలు ఉంటాయి. విశేష పూజలు సోమవారం కానీ శనివారం హాలిడేస్లో వచ్చినప్పుడు దాదాపు 400 నుంచి 500 మంది వస్తారు. బ్రహ్మాండంగా భోజనాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఓన్లీ వెజ్జే పెడతాం ఇక్కడ, వేరే ఎక్కడ కూడా వేరే ఉండదు. మంచిగా అందరు దాదాపు సహకారంతో ప్రస్తుతానికైతే బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసం, శ్రావణ మాసం, మామూలు రోజుల్లో కూడా అన్నదానం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ఒకసారి వచ్చి తినేసి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఆర్యవైశ్య సత్రం అని చెప్పేసి రావడానికి ఆసక్తి చూపిస్తారు. అది సహకరించినటువంటి మా స్టాఫ్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Keesaragutta ప్రాంతంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇదంతా పార్కింగ్ ఉంది, చాలా ఉద్యానవనం. ఈ ఉద్యానవనానికి రుసుము కూడా 10 రూపాయలు తీసుకొని ఇక్కడ చాలామంది కూడా ఉద్యానవనంలో ప్రకృతి చాలా అందంగా ఉంది. ఇక్కడ చాలా చెట్లు కనిపిస్తూ ఉన్నాయి మనకు. చాలా విశాలమైనటువంటి ప్రదేశము. చాలామంది ఇక్కడ వచ్చినటువంటి భక్తులు సేద తీర్చుకోవడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా అన్ని ఒక ఉద్యానవనం చాలా సుందరంగా అందంగా ముస్తాబై ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం అన్ని చెట్లు కూడా చాలా మంచి సంతోషాన్ని వ్యక్తం చేసే విధంగా ఇక్కడ చాలామంది ఇక్కడ సేద తీరుతూ ఉంటారు. ఈరోజు Keesaragutta ఏర్పాట్ల గురించి ఈరోజు సహాయ కమిషనర్ గారు ఉన్నారు. ఒకసారి సుధాకర్ రెడ్డి సార్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
Sri Ramalingeshwara Swamy దేవస్థానం Keesaragutta shivaratri బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం ఈ నెల 24వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్ల గురించి ఈ నెల 5వ తేదీన గౌరవ చీఫ్ విప్ గారి అధ్యక్షతన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగానికి వివిధ శాఖల వారికి తగు ఏర్పాట్లు చేయుటకు సూచనలు సలహాలు చేస్తున్నారు. వారి సూచనల మేరకు జిల్లా సిబ్బంది అధికారులందరూ కూడా ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. దాదాపుగా ఏర్పాట్లన్నీ పూర్తిగా వస్తున్నాయి. ఈ సందర్భంగా దేవస్థానం నుంచి కూడా చలువ పందిళ్ళు, క్యూ లైన్స్, లైటింగ్ అరేంజ్మెంటు, మంచినీటి వసతి, భక్తులకు కూడా క్యూ లైన్లో ఎండాకాలం వస్తున్నది కాబట్టి వారికి క్యూ లైన్లలో మజ్జిగ మరియు మంచినీరు సరఫరా చేయడం జరుగుతుంది. దర్శనం చేసుకున్న తర్వాత కూడా భక్తులకు డ్రై ఫ్రూట్స్, బాదం మిల్క్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా క్యూ లైన్లలో క్రమశిక్షణ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను. వీఐపీలకు పాసుల గురించి కలెక్టర్ గారిని ఈరోజు సాయంత్రం వరకు నిర్ణయం తీసుకుంటారు. వీఐపీలకు పాసులు ఇవ్వాలా వద్దా అనేది, ఒకవేళ ఇస్తే మాత్రం స్లాట్ టైం అంటే మనకు సాధారణంగా ఉదయం 10 నుంచి 4 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి మధ్యరాత్రి 1 గంట 2 గంటల వరకు అధిక సంఖ్యలో భక్తుల అవకాశం ఉన్నందున ఆ సమయంలో వీఐపీ పాసులు ఇవ్వకుండా మిగతా సమయంలో స్లాట్ ఇచ్చే ఆలోచన ఉన్నారు. అది ఇంకా నిర్ణయం కాలేదు. ఈరోజు కలెక్టర్ గారు నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయానికి వస్తారు. మహిళా భక్తులు ఈసారి కార్తీక మాసంతో అనుభవం పెట్టుకొని అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున మహాలక్ష్మి పథకం ఉపయోగించుకొని ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉన్నందున వారికి ఒక 400 వరకు బస్సు ట్రిప్పులు వివిధ జిల్లాల నుంచి, నగరం నుంచి కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఎంత దాదాపు సుమారు ఎన్ని లక్షల్లో వస్తారు అనుకుంటారు సార్ మీరు భక్తులు?
అంటే shivaratri రోజు 1 లక్ష మంది వస్తారు. నెక్స్ట్ తర్వాత రోజు 75,000 మందికి వస్తారు. మొత్తం 5 రోజులు కానీ ఒక 3 లక్షల మంది వరకు వచ్చే భక్తులు అవకాశం ఉన్నది.
ఆల్ డిపోల నుంచి బస్సులు వేస్తారా సార్?
ఆర్ఎం గారు చెప్పాము, వారు వివిధ బస్సు డిపో నుంచి అరేంజ్ చేస్తారు. ఏ డిపో బస్సు ముఖ్యంగా కుషాయిగూడ, కంటోన్మెంట్, సికింద్రాబాద్, రాణిగంజ్ బస్సులు ఎక్కువ ఉంటాయి. హకీంపేట కూడా బస్సులు ఉంటాయి. రీజనల్ మేనేజర్, ఆర్టీసీ సిబ్బంది ఏ డిపో నుంచి పంపించాలని వాళ్ళు వాళ్ళ బస్సుల సంఖ్యను బట్టి అనుకూలంగా వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కువ 242 వస్తాయి కదా సార్ ఇక్కడ బస్సెస్?
ఇక్కడ ఈ సైడ్ నుంచి 242, సికింద్రాబాద్ నుంచి వేరే బస్సులు, డిస్టిక్ బస్సులు, డిస్టిక్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నది. వాళ్ళు వాళ్ళ ప్రయాణికుల రద్దీని బట్టి, అవసరాలను బట్టి, డిమాండ్ని బట్టి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఈ ఆలయానికి మనం చూసినట్టయితే ఈ ఆలయంలో చాలా శివలింగాలు ఇక్కడ ఉన్నాయి. చాలా 108 లింగాలు ఇక్కడ keesaragutta ప్రాంతంలో ఉన్నాయి. ఈ శివలింగాలకి చాలామంది ఉపవాసంతో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ శివుని యొక్క ఈ లింగాలకు అభిషేకాలు చేయడము, ఇక్కడ ఒక పొద్దులు ఇడుస్తారని చెప్పేసి చాలామంది భక్తులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం ఇక్కడ శివలింగాలను చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా 108 లింగాలు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. keesaragutta దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ కీసరగుట్టలో మనం ఉన్నామండి. ఇక్కడ మనం కీసరగుట్టలో దర్శించదగ్గ ప్రదేశాలు ఇక్కడ మనం చూసినట్టే ప్రధాన ఆలయం శివాలయం. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువు తీరినటువంటి ఆలయం. ఈ ఆలయం చాలా పురాతనమైనది, పవిత్రమైనది. ఈ ఆలయాన్ని దర్శించినటువంటి భక్తులు చాలామంది కూడా వచ్చి శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ అక్కన్న మాదన్నలు నిర్మించినటువంటి దేవాలయాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయాలు, తర్వాత నాగదేవత ఆలయాలు, అదేవిధంగా ఇక్కడ గోశాలలు, తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయాలు, వేణుగోపాల స్వామి దేవాలయాలు, 108 లింగాలు, లింగాలకు సంబంధించినటువంటి ఇక్కడ లింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. అదేవిధంగా ఇక్కడ మనం ప్రధానంగా చూసినట్టయితే ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా ఇక్కడ కొలను వాటర్కు సంబంధించినటువంటి గుండాలు కూడా ఉన్నాయి. ఇదే విధంగా ఇక్కడ మనం చూసినట్టయితే అనేకమైనటువంటి సదుపాయాలను ఈరోజు ఇక్కడ కీసర గుట్టకు సంబంధించినటువంటి ఆలయ నిర్వాహకులు ఇక్కడ చాలా ఘనంగా ఏర్పాట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నిత్యాన్నదాన కార్యక్రమాలతో పాటుగా ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు మంచినీరు కానీ, తర్వాత సల్లా ప్యాకెట్లు కానీ ఇవన్నీ కూడా ఈరోజు మజ్జిగ ప్యాకెట్లను కూడా వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా shivaratri కి ఘనంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించిందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం హయాంలోనే ఈ కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా కలెక్టర్ పర్యవేక్షణలో ఇక్కడ కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు దీంట్లో నిమగ్నమై ప్రతి ఒక్క ఈ కార్యక్రమాన్ని భాగంగా ప్రతి ఒక్క పనిని కూడా వాళ్ళు విజయవంతంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఈసీఎల్ నుండి కూడా మనం చూస్తూ ఉన్నాం. 242 బస్సెస్ కూడా వీళ్ళు 242 నెంబర్ బస్సు కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చాలా దాదాపుగా 200 బస్సులు కూడా ఇక్కడ shivaratri రోజున వేస్తామని చెప్పి మనకు ఆలయ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అన్ని డిపోల నుంచి వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వ అధికారులు, అన్ని శాఖల అధికారులు తగిన చర్యలు తీసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా keesaragutta లో అన్ని పుణ్యక్షేత్రాలు మనం దర్శించుకుంటే ప్రతి ఒక్కరికి కూడా వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా అన్నీ తీరుతాయని చెప్పి భక్తులు నమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా అందరి నమ్మకం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శించదగ్గ ప్రదేశం Keesaragutta Sri Ramalingeshwara Swamy దేవాలయం. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.